సీఎం రేవంత్ విశ్వరూపం, రేవంత్ విశ్వరూపం అయితే చూపిస్తున్నారు. తిరుగులేని ఆకర్ష మంత్రం, ఎదురులేని రాజకీయ తంత్రం, అంచనాలకు అందని వ్యూహాలు, ఆటాడొద్దని విపక్షాలకు సూచనలు, కెలకవద్దని ముందుగానే హెచ్చరికలు, వినకపోవటంతో ఆకర్ష్ మంత్రం, భారాసపై విసిరిన వలలో నేతలు, విపక్ష స్వపక్షాలకు మైండ్ బ్లాక్, పీవీని మించిన చాణక్యం, ఉలిక్కిపడుతున్న విపక్షాలు. ఊహించిందే జరుగుతుంది. ఆయన ముందే హెచ్చరించారు. ఆట మొదలు పెట్టవద్దని చెప్పారు. నన్ను కెలకవద్దన్నారు. ప్రజా తీర్పును గౌరవించి అభివృద్ధి కోసం పాటుపడదామన్నారు. రెచ్చగొడితే నా స్టైల్ ఆట చూపించక తప్పదన్నారు. అయినా వినలేదు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అడ్రస్ గల్లంతేనన్నారు. ఏక్నాథ్ షిండే పుట్టుకురావటం ఖాయమన్నారు. కాంగ్రెస్లోనే ముసలం పుట్టి revanth reddy ఒంటరవుతారని పదే పదే ప్రకటనలు ఇచ్చారు. దీంతో అప్రమత్తమైన రేవంత్ ఇక రాచక్రీడ తప్పదన్న నిర్ణయానికి వచ్చాడు. దీంతో నోటిఫికేషన్కు ముందే కొందరు భారాస ప్రతినిధులు ఆయన్ని కలవటం మొదలుపెట్టారు. ఉపోద్ఘాతం మొదలైంది. అయితే ఇది కేవలం మర్యాదకేనని చెప్పుకొచ్చిన తెర వెనుక వ్యూహం పురుడు పోసుకుంటుందని రాజకీయ పండితులైతే తో పాటు సామాన్యులకు కూడా ఇది రేవంత్ మార్కు కీలకంగా లీలగా అర్థమవుతుంది. చివరకు నోటిఫికేషన్ వచ్చింది, తెర లేచింది. మొదటి అంకమే రసవత్తరంగా సాగుతుంది. మరీ ముఖ్యంగా కేకే ఆయన కుమార్తె మేయర్ విజయలక్ష్మితో రేవంత్ తొలి పావునైతే ముందుకు కరిపారు. సో ఈ విధంగా రేవంత్ విశ్వరూపం అయితే సాధించి ఆకర్ష్ ద్వారా వివిధ పార్టీల నాయకులందరినీ కూడా వారి పార్టీలోకి అయితే కలుపుకుంటూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.